అండ్ అందరికీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ వచ్చేసి చిన్న మాట అండి మనందరికీ కూడా. మీరు మాట అనుకుంటారో, సాయం అనుకుంటారో, వినపం అనుకుంటారో, అది మీ మీద బేస్ అయి ఉంటుంది. నేనైతే చెప్పేది అయితే ఒకటేనండి. మనం బత్తాతాలు వేపుతాం కదా, బత్తాతాలు, నెగెత్తులు, కాయగూరలు, బిర్యానీకి కాయగూరలు ఇవన్నీ వేపుతూ ఉంటాం కదా. అవి వేపిన నూనె అంతా మనకి ఈజబల్లో కట్టేసి పడేస్తామండి. అలా పడేయొద్దండి. పడేయకుండా చక్కగా మనం ఆ నూనె చల్లారబెట్టి ఈ విధంగా ఒక కాయలో వేసుకొని ఇలాగ డబ్బా ఉంచుకుని డబ్బాలో వేసుకొని చక్కగానే అదే ఒక కీసులో కట్టేసుకొని బయట కీసు పళ్ళకు తగిలిద్దామండి. అలా తగిలిస్తే చాలామంది లేదు, నా కళ్ళతో నేను చూస్తున్నాను, పక్కనే ఉంటుంది మా కీసు వల్ల. చాలామంది నెతుక్కుని నెతుక్కుని పట్టుకుని వెళ్తారండి. అలా వాడుకుంటున్నారు, వాళ్ళ కూరలకి వాడుకుంటున్నారు, దేనికి వాడుకుంటున్నారు. మొత్తం మీద అయితే మనం అక్కడ పెట్టిన ప్రతి సరుకు కూడా పట్టుకెళ్తారండి. కీసు బల్ల అయితే పడేయొద్దు, పక్కన తగిలించాలి. తగిలించి సేఫ్టీ లేకపోతే కింద కొంచెం కీసు బల్లకు దూరంగా పెట్టండి. ఆ విధంగా చేయండి. ఇంట్లో పప్పులే కావచ్చు, ఉప్పులే కావచ్చు, కాయగూరలు కావచ్చు, టమాటాలు కావచ్చు. కొత్త కాయగూరలు తెస్తే పాత కాయగూరలన్నీ ఫ్రిడ్జ్లో తీసేస్తాం కదా, అలాగే పాత అన్నీ కూడా చక్కగా తగిలించండి. అక్కడ చాలామంది పట్టుకుని వెళ్తారు, వాళ్ళు ఎవరు పెట్టారనేసి చాలా ఆనందపడతారు. అవన్నీ కూడా మన పిల్లలకి ఆశీర్వాదాలుగా ఉంటాయి అనేసి నా ఆలోచన అయితేనే. అందుకు మీరు కూడా పడేయకుండా ఏ వస్తువైనా ఉపయోగపడే వస్తువు ప్రతిదీ కూడా చక్కగా కీసువల్లో పడేయకుండా పక్కకి పెడదాము. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు మీకు నూనె నేను పట్టుకెళ్తాను బయటకు. ఇప్పుడు కీసువలతో పాటు పట్టుకుని వెళ్ళి ఆ పక్కన ఏ విధంగా తగిలింతాను అన్నది కూడా మీకు చూపెడతానండి. మీరు కూడా ఆ విధంగా చెయ్యాలనేసి నేను అనుకుంటున్నాను. నా ఇది నేనైతే వచ్చిన కానీ ఇదే పనిలో ఉన్నానండి. ఏ సరుకైనా కొంచెం పడే బుద్ధి అవ్వదో, ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను. సరే వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగించుకుంటున్నారు కదా అనేసి నాకు అదో ఆనందం అనిపించి నేను పడేయనండి, పడేయకుండా పెడతాను అనమాట. ఇదిగోండి రెండు కేజీల నూనె రావచ్చు. ఇది వాళ్ళకి చాలా రోజులు వస్తుంది కదా, చాలా రోజులు ఉపయోగించుకుంటారు కదా అన్న నా ఆశ అండి. మనకి నూనెలు ఉప్పులు ఉంటే మనం దూరం రాం కదా, వాటి కోసమే వచ్చాం మనము. అలాంటి ఇక్కడ చూత చూత పడేయాలంటే మనసులో చాలా బాధగా ఉంటుంది అనేసి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చే కొద్ది జీతం, ఎక్కువ జీతం కాదు మీకు తెలుసు. ఈ మన వాళ్ళ ఇంట్లో చేసిన వాళ్ళకైనా, మనకైనా, బయట చేసే వాళ్ళకైనా, ఎవరికైనా తక్కువ తక్కువ జీతాలు, పైగా మగవాళ్ళకైతే ఇంకా తక్కువ జీతాలండి. కొంతమందికి అయితే కంపెనీ భోజనం ఉంటుంది, కొంతమంది అయితే మామూలు వాళ్ళే వండుకోవాలి. అలాంటి వాళ్ళకి ఉపయోగపడతాయి అనేసి నా ఆలోచన. మీ అందరికీ ఎంతమందికి నచ్చిందో, ఎంతమంది ఈ విధంగా చేస్తున్నారో, నాకులాగా ఉంటారని చేసేవాళ్ళు ఎంతమంది ఈ విధంగా పెడుతున్నారో తీసుకోవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. నా వీడియో చూసి మీరు మంచి ఆలోచన అని చెప్పేవారు కూడా కామెంట్ చేయండి. నాకైతే నేను వచ్చిన కాండి అయితే ఈ విధంగానే చేస్తున్నానండి. ఏ వస్తువు అయినా ఇప్పుడు మనం వంట చేస్తాము మధ్యాహ్నం మాటలు, ఆ వంట అయినా వాళ్ళు తినేసినాక నేను పడే నేను మంచిగా బాక్స్లు ఎట్టి ఉంచుకొని సందమాలు పట్టుకెళ్ళి అక్కడ తగిలిస్తూ ఉంటాను. ఎవరో ఒకరు తీసుకుంటారు కదండి. రోజు పనిచేసి పనిచేసి బ్యాచిలర్గా ఉన్న వాళ్ళు వంట చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. లేకపోతే ఇంట్లో ఉండకపోవచ్చు ఏమైనా. గల్ఫ్ కంట్రీలు ఏముండవా తినడానికి బోల్డ్ ఉంటాయి అనుకుంటారు, కానీ అది కాదండి. ఇంటి దగ్గర ఏ విధంగా అయితే ఇబ్బందులు ఎదుర్కొంటామో ఇక్కడ కూడా ఆ ఇబ్బందులన్నీ మనం ఎదుర్కోవాలి. ఇక్కడ కూడా ఒకదానికి ఒకటి అయితే మనకి ఏముండవు, ఒకటి అంటే ఒకటి ఉండదు. అదేండి ఇక్కడ పరిస్థితులు. ఎందుకంటే మనం చేస్తున్నాం కాబట్టి మనకు తెలుసు. అలాగే మనం పడేసే వస్తువులు వాళ్ళకి ఇతరులకి ఉపయోగపడే వస్తువులు, మనం పడేసే ప్రతి వస్తువు కూడా అలాగే ఉపయోగపడతాయండి, అవునా కదా? ఉపయోగపడి మన వేస్ట్గా కీసు వల్ల పడేయద్దు. మన కీసులు ఎలాగా పెట్టేసి ఇద్దాము, వాళ్ళకి ఉపయోగపడతాయి. వాళ్ళ వాళ్ళ ఆనందపడే ఆనందాలు ఆశీర్వాదాలన్నీ మన బిడ్డలకు వస్తాయి. నా ఆలోచన అయితే ఇదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయాలని నేను మిమ్మల్ని ఎంతగానో ఇలాగా మనం చేసే ఇది ఒకరు చూస్తే ఒకరు దాన్ని బట్టి ఒకరు, ఒకరు దాన్ని బట్టి చూస్తే ఒకరు, అలాగే పది మంది పది మంది నుండి వంద మంది, అలాగే మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాగే ఒకరికొకరికి డబ్బు రూపంలో సాయం చేయలేము, మాట రూపంలో అయితే సాయం సాయం చేయలేము. మాట రూపంలో అయితే కనీసం ఇంటి దగ్గర అయితే సాయం చేయగలుగుతాం, ఇక్కడైతే మాట సాయం కూడా మనం చేయలేము, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి. అండి అది మనం కీసుబాల దగ్గర కట్టుకెళ్దాము. ఈ నూనెని కీసులో పెట్టి నేను ఏ విధంగా తగిలింతాను అది కూడా మీకు చూపెడతాను. మీరు కూడా ఆ విధంగా చేయండి. చేసేవారు ఇంకా అలాగే చేస్తూనే ఉండండి, సరేనా? నేనే చేస్తున్నాను అని అంటలేదని చాలామంది ఉన్నారు మనకులాగా ఆలోచించేవాళ్ళు, ఆ విధంగా పెట్టేవాళ్ళు. ఓకేనండి, సరే అండి. అయితే రెండు అయితే ఒకసారి బయట చూద్దరు. అలాగే మీరు నా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఓకేనండి, మనం మట్టుకు వెళ్తున్నాం. నూనె కూడా అక్కడ తగిలించేద్దాం, సరేనా? రెండు మనం బయటకు వెళ్దాం, బయట నుంచి చూపెడతాను నేను. కీస్బాల్ దగ్గరికి వెళ్తాము. ఇదిగోండి ఈ ఏరియా ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, మనకి ఈ అయితే ఇదిగో తగిలిచ్చేసాను ఈ విధంగా నూనె. ఇది నూనె పట్టుకుని వెళ్తారు ఇప్పుడు. ఈ విధంగా ఉంటుందండి, చూసారా కీసు వల్ల. ఇదిగోండి ఇది ఏరియా, నేను వచ్చిన ఏరియా అయితే ఇది కీసు వల్ల. బాగుంది అండి మా రూమ్ అయితే. అదిగోండి ఈ బిల్డింగ్ మాది. ఈ ఫస్ట్ బిల్డింగ్, రెండో బిల్డింగ్ కాదండి, ఫస్ట్ బిల్డింగే. ఈ చిన్న గేట్ అంటే ఇప్పుడు వెళ్ళిపోతాం అన్నమాట మనం. మా పక్కన ఈ విధంగా ఉంటుందండి ఖాళీ, చూసారు కదా. సరే అండి, నేను బయట పెట్టేసి పిల్లలు తలుపులు పెట్టేసుకున్నారు గేటు. సర్లేండి, నేను ఐదు నిమిషాలకు వెళ్ళొస్తాను. అదిగోండి మన కీసు బల్ల అక్కడికి ఎట్టుకెళ్ళాము. ఇదిగోండి ఇది ఇంట్లో కీసు బల్ల. ఇదేండి ఏరియా బాగుందా మీకు? నచ్చితే దీనికి కంపల్సరీ బాగుంటుందండి. ఇది చుట్టూని ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి బుట్ట గేట్ అంటే వెళ్దాం అనేసి, పెద్ద గేట్ అంటే అయితే ఫోన్ సెట్టింగ్ అండి. సరే అండి, ఎంతమందికి నచ్చిందో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. నా వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి చూసి నచ్చింది అన్నవారు కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.